Hi, welcome to Tollytube.
Cinema రంగంలోకి చైల్డ్ ఆర్టిస్టులుగా అడుగుపెట్టి స్టార్ హీరోలుగా, హీరోయిన్లుగా ఎదిగిన వాళ్ళు ఎందరో. అందులో చెప్పుకోదగ్గ వాళ్ళు శ్రీదేవి, రోజారమణి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, నరేష్, తరుణ్, షామిలి, శాలిని. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక లిస్టు ఓ పెద్ద చాంతాడంత అవుతుంది. చైల్డ్ ఆర్టిస్టులుగా సినిమా రంగంలోకి ఎంట్రీ ఇచ్చిన వీళ్ళంతా చిన్నతనంలోనే ఎంత టాలెంటెడో తమ నటనతో తెలియపరిచారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఈరోజు మనం అలాంటి ఒక child artist గురించి చెప్పుకుంటున్నాం. చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చిన ఇతడు తర్వాత ఏమయ్యాడో చూద్దాం. ఇక ఆ child artist ఎవరో కాదు, teja నార్లా. ఇతడు మీరనుకుంటున్న child artist కాదండోయ్, అలా ఆలోచిస్తే పొరపాటే. ఇక ఈ child artist ఎవరయ్యా అంటే మురారి సినిమా గుర్తుందా? అందులో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడే అతడే ఈ teja. ఈ teja అందరి చైల్డ్ ఆర్టిస్ట్ లాగానే చిన్నతనంలోనే చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి ఎన్నో సినిమాల్లో నటించాడు. ఇక ఇతడి ఫ్యామిలీ కూడా ఫిల్మీ బ్యాక్గ్రౌండ్కి చెందింది అవడంతో చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమా రంగంలోకి ఈజీగా అడుగుపెట్టాడు. అది ఎలాగయ్యా అంటే teja తండ్రి మరెవరో కాదు, ప్రముఖ కొరియోగ్రాఫర్ అయిన ఎన్ శ్రీధర్. ఇతడు తెలుగు, తమిళ సినిమాల్లోని స్టార్ హీరోల సినిమాలకి కొరియోగ్రాఫ్ చేశాడు. ఈయన తెలుగులో రణం 2, పవర్, పటాస్, కయ్యూంబాయ్ వంటి సినిమాలకి కొరియోగ్రాఫ్ చేశాడు. అంతేకాదు సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా పలు సినిమాల్లో కూడా నటించాడు. ఇకపోతే teja విషయంలోకి వెళ్తే teja child artist గా మురారి, కథానాయకుడు వంటి సినిమాల్లో కనిపించాడు. ఇక child artist గా వరుస సినిమాల్లో నటించినప్పటికీ వయసు పెరుగుతుండడంతో సినిమా రంగానికి బ్రేక్ ఇచ్చి చదువు మీద కాన్సన్ట్రేట్ చేశాడు. బహుశా అదే అతడు చేసిన తప్పేమో. teja నార్లా బీటెక్ అమృత్సర్లో చదివాడు. బీటెక్ చదువుతున్న రోజుల్లో తన స్నేహితులతో కలిసి విహారయాత్రకని ఋషికేశ్కు వచ్చాడు. స్నేహితులతో కలిసి గంగానదిలో ఈతకని దిగిన teja ప్రవాహంలో కొట్టుకొని పోయాడు. ఇక అంతే, ఎవ్వరూ ఊహించని విధంగా చైల్డ్ ఆర్టిస్ట్గా మనలందరినీ పలకరించిన teja నార్లా శాశ్వతంగా అందరినీ విడిచి వెళ్ళిపోయాడు. పెరిగి పెద్దవాడవుతూ హీరోగా తెలుగు సినిమా రంగంలోకి ఎంట్రీ ఇవ్వాల్సిన teja ఇలా అకస్మాత్తుగా మరణించడం నిజంగా బాధాకరం.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.